నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణ పరిధిలో పటిష్ట బందోబస్తు మధ్య ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు నిర్వహిస్తున్నట్లు తహసీల్దార్ హరిబాబు తెలిపారు. తహసీల్దార్ హరిబాబు మాట్లాడుతూ మిర్యాలగూడ, దామరచర్ల, అడవి దేవులపల్లి కేంద్రాలను పర్యవేక్షిస్తున్నట్లు, అలాగే పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో గట్టి బందోబస్తు ఏర్పాటు చేసినట్లు, ప్రశాంత వాతావరణంలో ఈ ఎలక్షన్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇప్పటి వరకు 15% ఓటింగ్ నమోదైందని తెలిపారు.
నాకు ఆ గ్రూప్లో పెట్టాలి.
చెన్నూరు పద్మావతి 10 o'clock అయితే పెట్టేస్తాను.
మిర్యాలగూడ మండలంలో 2 పోలింగ్ బూత్లను అరేంజ్ చేయడం జరిగింది. PS number 181, PS number 182, ఒకటి జెడ్పీ హై స్కూల్ గర్ల్స్ గాంధీనగరు, ఇంకోటి Bakkalavadi school, ZP high school Bakkalavadi school. దీంట్లో 355 ఓట్లు, అట్లానే ఇంకొక పోలింగ్ బూత్లో 456 ఓట్లు ఉన్నాయి. మొత్తం 811 ఓట్లు మిర్యాలగూడ మండలం ఉన్నాయి. అదేవిధంగా నేను సెక్టోరల్ ఆఫీసర్గా ఉండడం జరిగింది. మిర్యాలగూడ, దామరచర్ల అండ్ అడవిదేపల్లి మండలానికి సెక్టోరల్ ఆఫీసర్ని. దామరచర్ల జెడ్పీ హై స్కూల్లో 56 ఓట్లతో ఆడొక పోలింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అట్లానే అడవిదేపల్లి మండలానికి సంబంధించి 8 ఓట్లు ఉన్నాయి. అడవిదేపల్లిలో జెడ్పీ హై స్కూల్ ఏడిపల్లి ఒక పోలింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన డివిజన్లో మొత్తం రెవెన్యూ డివిజన్లో 11 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. 11 కేంద్రాలకి సెక్టోరల్ ఆఫీసర్ తహసీల్దార్గా ఏర్పాటు జరిగింది. అదేవిధంగా మార్నింగ్ 8 గంటలకి మన సబ్ కలెక్టర్ గారు ఈ పోలింగ్ కేంద్రాలని విజిట్ చేయడం కూడా జరిగింది. ప్రస్తుతం వరకు 15% పోలింగ్ జరగడం జరిగింది. ఇప్పటి వరకు ప్రశాంతంగా పోలింగ్ నడుస్తుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you very much.
ఎంతమంది సిబ్బంది పాల్గొన్నారు?
ప్రతి ఒక్క పోలింగ్ బూత్లో మనకి 8 మంది సిబ్బంది పాల్గొనడం జరుగుతుంది. అలాగే పోలింగ్ సిబ్బందిని కూడా ఒక్కొక్క పోలింగ్ కేంద్రంలో 10 నుంచి 12 మంది వరకు ఏర్పాటు చేయడం జరిగింది. అంత పకడ్బందీగా పోలింగ్ నడుస్తుందండి. ఇప్పటి వరకు ఎలాంటి అవాంతర కార్యక్రమాలు ఏమీ జరగలేదు.
పోలీసు వ్యవస్థ
పోలీసులో ఒక ఇక్కడ పోలింగ్ కేంద్రానికి ఇద్దరు ఎస్ఐల్ని, అలానే బక్కలవాడి స్కూల్లో ఎక్కువ ఓట్లు ఉన్నాయి కాబట్టి అక్కడ సిఐ గారు డైరెక్ట్గా మానిటరింగ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క పోలింగ్ కేంద్రంలో ఒక ఎస్ఐని, ఒక 10 మంది కానిస్టేబుల్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మొత్తం పీస్ఫుల్గా మనకి పోలింగ్ జరగడం జరుగుతుందండి. మనకి ఈ పోలింగ్ టైము 4 గంటల వరకు నడుస్తుంది. టీచర్లు వాళ్ళు వాళ్ళ యొక్క వీలుని బట్టి వచ్చి అందరూ ఈ ఓటు హక్కుని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తుంది. Thank you very much.